మా ప్రార్థన మందిరానికి వస్తుంది ఒక తల్లి. చిన్న మాట చెప్పి ముగిస్తాను. భయంకరమైన తాగుబోతూ రౌడీ ఆయన, ఆయన భార్య ప్రార్థన మందిరానికి వస్తుంది. ఎంత మూర్ఖుడో చెప్పనా? ఆయన ఇంటికి వచ్చేంతవరకు పిల్లలు, ఇద్దరు పిల్లలు పిల్లలు ఆ ఇంటి ఆ ఇంటి ఆ ఇల్లు ఆ ఇల్లు ఆ ఇంటి పక్కనింట్లో ఉంటారు. ఆయన వచ్చిందాక ఆయన వచ్చి తాగి ఫుల్గా తాగి వస్తాడు, నిద్రపోతే అప్పుడు వస్తారు ఆ పిల్లలు ఇంట్లోకి. ఎందుకంటే ఆ తాగుబోతోడు ఇంటికి వస్తే చేతిలో ఏముంటే అది తీసుకుని కొట్టేస్తాడు. ఒకరోజు ఆయన వచ్చేసరికి భార్య అటుగా మరలుకొని పొయ్యి మంటేస్తుందంట. కట్టు పుల్లలు పెట్టుకొని పొయ్యి మంటేస్తుంటే వెనకమాలుగా వచ్చి రోకల బండ తీసుకుని కొట్టేశాడు. తల బద్దలైపోయింది. అంత మూర్ఖుడు. ఒకరోజు ఏం చేశాడు, ఇంటికి రాలా. అమ్మ ఇంక ఈరోజు వచ్చేటట్లేళ్లే, ఎక్కడికి వెళ్ళినట్టున్నాడు అని అర్ధరాత్రి దాకా చూసి చూసి పిల్లలు వచ్చి పడుకుని నిద్రపోతే అర్ధరాత్రి దాటిన తర్వాత వచ్చాడు. రావడం రావడం ఏం చేశాడు తెలుసా? మెల్లగా ఇంట్లోకి వెళ్ళి కిరోసిన్ డబ్బా ఉంటే కిరోసిన్ డబ్బా ఓపెన్ చేసి నిద్రపోతున్న ఇద్దరు పిల్లలు పక్కనే భార్య పడుకుని ఉంటే వాళ్ళ మీద పోసేశాడు. పోసేసి అగ్గిపెట్టి తీసుకుంటున్నాడు అండోయ్ నిప్పంటించడానికి. వెంటనే ఆ తల్లి ఎప్పుడైతే కిరోసిన్ పైన పడిందో వెంటనే తుళ్ళిపడి లేచి ఇద్దరు బిడ్డలను అలాగా కౌగిలించుకొని ఈడ్చుకొని బయటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఏం చేశాడు తెలుసా? ఆమె ఆ ఇద్దరు పిల్లల్ని అట్లా ఈడ్చుకొని వెళ్ళిపోయిందని ఆ మిగిలిన కిరోసిన్ ఈయన మీద పోసుకొని నిప్పంటి చేసుకున్నాడు. భార్య ప్రార్థనా పరురాలండి అమ్మ, ఇప్పటికీ ఉన్నారు మా ఊర్లో, మా సంఘంలో. భార్య అండి, దండం పెట్టుకోవచ్చండి అట్లాంటి వాళ్ళకి. ఆ ఇద్దరు బిడ్డలను బయట ఇడిచిపెట్టి మళ్ళీ ఈయన నిప్పంటి చేసుకుంటే అక్కడ గోను సంచి ఒకటి ఉంటే ఆ గోను సంచి తీసుకెళ్ళి ఆయనకి కప్పి తీసుకెళ్ళి హాస్పిటల్లో పడుకోబెడితే ఒళ్ళంతా కాలింది. ఆయన హాస్పిటల్లో పడుకోబెడితే ఆ డాక్టర్లు నర్సులు హవాక్ అయిపోయారండి. ఆ డాక్టర్లు నర్సులు హవాక్ అయిపోయారు. ఏమంటే ఆయన హాస్పిటల్లో ఉన్న రోజులన్నీ ఒక్క రాత్రి కూడా తల్లి నిద్రపోలేదంటండి. ఆ మంచం దగ్గర మోకాళ్ళు వేసి రాత్రులు గుక్క తిప్పుకోకుండా ఏడ్చేదంట. ఆమెకి అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి అన్నారంట, అక్క ఇట్లాంటి వాడితో కాపురం చేసేదానికంటే దరిద్రుడు, ఇట్లాంటి వాడితో నువ్వేంటి కాపురం చేసేది, వచ్చే మా దగ్గరికి, మా బిడ్డల్లో ఒక బిడ్డగా నేను చూసుకుంటాం, నీకేంటి తక్కువ అట్లా అంటే, తమ్ముడు దేవుడు నాకు ఇచ్చిన భర్తరా, నేను ప్రార్థన చేసి నా భర్తను మార్చుకోవాలరా, నేను గడప దాటనురా.
వాళ్ళ అన్నలు వచ్చారు, పాపా ఎందుకమ్మా నీకు ఈ పని, ఎందుకమ్మా నీకు ఈ దుర్మార్గుడితో కాపురం, ఎందుకమ్మా నీకు వచ్చాయి అట్లా అంటే, అన్నా అట్లా అనవకన్నా దుర్మార్గుడని భర్తని. ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. డాక్టర్లు, నర్సెస్ హవాక్ అయిపోయారండి. మా కాసేపు పడుకోమ్మా అంటే, లేదులేండి ప్రార్థన చేసుకోవాలి. ఆ ఒళ్ళు కాలిపోయి మంచం మీద పడుకోబెట్టిన ఆ భర్త మంచం దగ్గర మోకాళ్ళు వేసి, నాయనా నా భర్తను మార్చవా, యేసయ్యా నా భర్తను మార్చవా, నా భర్త హృదయాన్ని మార్చవా, నేను నా భర్త నా పిల్లలు అందరం కలిసి నీ సన్నిధిలో కూర్చునేది ఎప్పుడయ్యా, ఇలా కుమిలి కుమిలి ఏడ్చేదంటండి. అందరూ అనేవాళ్ళట, అమ్మాయి నీ పిచ్చి కాకపోతే వాడు మారతాడా, ఆడు రాక్షసుడు అమ్మాయి, వాడు ఆడు గూండా రౌడీ, ఆడు మారుతాడా అంటే, ఏయ్ అటు అనద్దు, నా దేవుడు మారుస్తాడు. నేను అడుగుతున్నా, నేను అడుగుతున్నా, నేను ప్రార్థన చేస్తున్నా. ప్రియులారా, మీకు ఆశ్చర్యమైన సంగతి చెప్పనా? అలాంటి మూర్ఖమైన మనసు కలిగిన వాడు ఒక రాత్రి విజయవాడ నుంచి గుంటూరుకు మధ్యలో ఒక గొడవ జరుగుతుంది. ఆ గొడవ కోట్లాటల్లో పోట్లాటల్లో శత్రువుకి ఇతను ఒక్కడే దొరికిపోయాడు. ఇక వాళ్ళు ఇతన్ని ముక్కలు ముక్కలుగా నరికి చంపేస్తున్నారు. అప్పుడు ఎర్రి కేకేసి అడిగాడంట, యేసయ్యా ఈ అపాయంలోంచి నన్ను తప్పిస్తే, నన్ను బ్రతికిస్తే నేను మరలా ఇంకెప్పటికీ రొచ్చులోకి నేను రానయ్యా. నా భార్య ప్రార్థన చేస్తుంటుంది కదా, నా భార్య కన్నీళ్లు కారుస్తుంటుంది కదా, నేను ఎప్పుడు కూడా లెక్క చేయలా. ఇప్పుడు అడుగుతున్నా, ఈ శత్రువుల చేతిలోంచి నన్ను విడిపిస్తే, ఈ భూతలం మీద నన్ను బ్రతికిస్తే ఇంకెప్పటికీ రొచ్చులోకి నేను రాను. ఎర్రి కేకలేసి గావు కేకలేస్తుంటే ఎట్లా విడిపించబడ్డాడో వాళ్ళ చేతుల్లో నుంచి విడిపించబడ్డాడు. విజయవాడ నుంచి గుంటూరుకి కాలి నడకన అర్ధరాత్రి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడండి. ఎలాగో తప్పించబడి కాపాడబడ్డాడా? అతనిలో ఏ చట్టం, ఏ శిక్షా స్మృతి, ఏ శిక్షలు, ఏ పోలీస్ కేసులు, ఏ లాఠీ దెబ్బలు మార్చలేని అతని హృదయం క్షణంలో మారిపోయింది. ఏదో వారం రోజులు అక్కడెక్కడ ఉండి వచ్చాడు. ఇంటికొచ్చాడు, భార్య కాళ్ళు పట్టుకున్నాడు. నా కొరకు ఇంతకాలం నువ్వు చేసిన ప్రార్థన, నీ రుణం నేను తీర్చుకోలేను, నీ రుణం నేను తీర్చుకోలేను. భార్య కాళ్ళు పట్టుకొని బతిమాలాడు. నా ప్రియులరా, ఒక్క మాట చెప్పనా, చిన్న పిల్లగాడైపోయాడండి. చిన్న పిల్లగాడైపోయాడు.
ఎంత రాక్షసుడో, ఆ మనసు ఏమైందో, ఆ హృదయం ఏమైందో, ఆ రాక్షసత్వం ఎటుపోయిందో, చిన్న పిల్లగాడైపోయాడు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటో చెప్పనా? ఇంచుమించు మూడు నాలుగు బిల్డింగ్లు, రెండు కార్లు, ఇద్దరు పిల్లలకి పెళ్ళి చేసేసాడు. ఆ ఇద్దరు పిల్లలు అంటారు, అన్నయ్య ఒకప్పట్లో మా నాన్న వస్తున్నాడంటే ఈ సచ్చినోడు ఏ లారీ కింద పడి సావకూడదు అనుకునేవాళ్ళమే. ఇప్పుడు మా నాన్న గనక ఒక రావడం ఐదు నిమిషాలు ఆలస్యం అయితే మాకు ఎటో అయిపోద్ది అన్నయ్య. మా నాన్నకి ఫోన్ చేసి, డాడీ ఎక్కడున్నావు, రా డాడీ, వచ్చే డాడీ అట్లా అంటాం అన్నయ్య. మా నాన్న పసిపిల్లోడైపోయాడు. మేము యెరూషలేంకి వెళుతూ వెళుతూ మేము కూడా వస్తామన్నారు వాళ్ళు. భార్య భర్తలు ఇద్దరు తీసుకెళ్ళాం యెరూషలేంకి. తీసుకెళ్తే మన విసులన్న ఉన్నాడు కదా, రాజమండ్రి విసులన్న, ఆ విసులన్న వాళ్ళిద్దరిని యెరూషలేంలో నిలబెట్టి సాక్ష్యం చెప్పమన్నాడు. చెప్పమంటే ఆవిడ మైక్ తీసుకొని సాక్ష్యం చెప్తుంటే, నా మాట నమ్మండి బాబా, ఆవిడ నిలబడి సాక్ష్యం చెప్తుంటే మా టీంలో ఉన్న నలభై ఐదు మంది, ఇంచుమించు యాభై మంది కన్నీళ్లు పెట్టన పెట్టనోళ్ళు లేరండి, కన్నీళ్లు పెట్టనోళ్ళు లేరండి. ఆమె సాక్ష్యం చెప్తుంటే సేవకుల సహితం కన్నీళ్లు పెట్టారండి. అంతటి మూర్ఖుణ్ణి ప్రార్థన చేత ఆమె సంపాదించుకుందండి. ఆమె సాక్ష్యం చెప్పిన తర్వాత ఆయన వచ్చి మళ్ళను ఆయన కన్నీళ్లు పెట్టేశాడు. ఆయన మైక్ తీసుకుని అంటాడు, నా భార్య సాక్ష్యం చెప్పింది కదా, నేను మనిషిని కాదండి, పశువుని. ఒకప్పుడు పశువుని మనిషిగా మార్చింది నా భార్య కన్నీటి ప్రార్థన అండి అని చెప్పాడండి.